ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే కూచిపూడి. కూచిపూడి గురించి మనం చెప్పుకున్నాం. కూచిపూడి వచ్చేసి మనకి ఇది ఏపీ యొక్క అధికార నృత్యం అనమాట ఇది. అంటే ఆంధ్ర రాష్ట్ర అధికార నృత్యం ఏంటంటే కూచిపూడి. మామూలుగా అయితే కనుక మనము ఇంకా మిగతా ఉంటాయి, కానీ ఇది వచ్చేసి అధికారికంగా ప్రకటించబడిన నృత్యం అనమాట ఇది. కాబట్టి ఈ కూచిపూడి అంటానే మనకు ఆంధ్ర రాష్ట్రం యొక్క అధికారిక నృత్యం ఏంటి అని మనకు ఆప్షన్ ఇస్తానే వెంటనే కూచిపూడి అని పెట్టాలి. కూచిపూడి, మణిపూరి, ఒడిస్సీ అట్లా ఇస్తారు. వెంటనే కూచిపూడి అని పెడతాం. కూచిపూడి గురించి కొంత వివరణ ఏంటంటే, కూచిపూడి ఎక్కడ పుట్టింది? కూచిపూడి పుట్టినది ఎక్కడంటే కృష్ణా జిల్లాలో, ఇక్కడ కుచేలపురంలో పుట్టిందనమాట. అంటే కూచిపూడి ఫస్ట్ వాళ్ళు ఎక్కడైతే మనకు కూచిపూడి అనేది స్టార్ట్ అయిందో అది ఎక్కడంటే కృష్ణా జిల్లా కుచేలపురం. కృష్ణా జిల్లాలోని కుచేలపురంలో ఈ కూచిపూడి వచ్చేసి మనకి పుట్టిందనమాట. దాని జన్మస్థలం అనమాట అది. దీన్ని అభివృద్ధి చేసిన వారు ఎవరు అంటే, ఈ కూచిపూడిని అభివృద్ధి చేసిన వారు ఎవరు అంటే తీర్థనారాయణ, తర్వాత సురేంద్ర యోగి. తీర్థనారాయణ, సురేంద్ర యోగి వీరిద్దరు వచ్చేసి మనకి దీన్ని డెవలప్ చేశారనమాట. ఈ కూచిపూడిని డెవలప్ చేసిన వాళ్ళు వీరిద్దరు మెయిన్ పర్సన్స్. తర్వాత వచ్చేసి విజయనగర రాజుల కాలంలో ప్రసిద్ధి చెందిన సంగీత పరికరం వచ్చేసి వీణ. ఇది ఎందుకు వచ్చింది? ఈ విజయనగర రాజుల కాలంలో ప్రసిద్ధి చెందిన సంగీత పరికరం వీణ, ఇది ఎక్కడ ఎందుకు వచ్చింది అని ఆలోచన చేస్తున్నారేమో. ఏంటంటే ఇక్కడ మనకు కూచిపూడి విజయనగర కాలంలోనే మనకు ప్రసిద్ధి చెందిందనమాట. కాబట్టి వాళ్ళు ఈ వీణ, వాళ్ళ పరికరం కూడా వీణ అనేది నేను ఇక్కడ నోట్ చేసి పెట్టున్నాను. తర్వాత ఇంకా కొన్ని మిగిలిన ఏమన్నా ఉన్నాయంటే ఏపీలో మిగిలినవి ఏంటంటే తప్పెటగుళ్ళు, ఇవి కూడా మనకి ఇక్కడ బాగా ఫేమస్. తర్వాత వచ్చేసి వీరనాట్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను చెప్పబోయేది మీకు ఇక్కడ మనము ఏపీ గురించి మనము ప్రస్తుత ఏపీ గురించి, మన ఏపీలో ఉన్న నృత్యం గురించి మనం తెలుసుకోకుంటే ఎప్పటికైనా ప్రతి చోట మనం ఏదో నేర్చుకుంటూ ఉంటాం. మన రాష్ట్రం గురించి, మన ఇండియా గురించి, మన దేశం గురించి మనం నేర్చుకున్న తర్వాత వాటిల్లో ఏమున్నాయి, ఇంపార్టెంట్ ఏమున్నాయి, ముఖ్యమైనవి ఏమున్నాయి, అవి నేటి మనం ఎప్పటికైనా గుర్తుపెట్టుకొని మనం చదువుకోవాలన్నమాట. అక్కడ సిద్ధేంద్ర యోగిని నేను సురేంద్ర యోగిగా పలికాను. సారీ, మిస్టేక్ అయింది కొంచెము, అది కవరప్ చేస్తున్నాను. ఓకేనండి, ఈ కొద్ది ఇన్ఫర్మేషను మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.